హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. మన ఇంటి వంటల్లో ఈరోజు మనం Alu Curry చేసుకుందాము, కాస్త వెరైటీగా. ఇక నేను ఈ Alu Curry కోసమని ముందుగా ఆలుగడ్డలు ఉడికించుకుంటున్నాను కుక్కర్లో వేసేసి. ఒక రెండు పెద్ద ఆలుగడ్డలు అండి, అర కేజీకి దగ్గరలో ఉన్నాయి. అవి కుక్కర్లో వేసేసి కోసి వేసుకున్నానండి, ఉడికించేసుకుంటున్నాను. రెండు విజిల్స్ సరిపోతాయండి, అప్పటికే ఎక్కువగా ఉడికిపోయాయి. ఇక అందులోకి కావాల్సిన ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ పెద్దది తీసుకున్నానండి. అలాగే ఐదారు పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా పెట్టుకున్నాను. ఇక ఆలుగడ్డలు ఉడికిపోయాయండి, చూసారా, ఇలా కోసి వేసుకున్నాను అనమాట. చక్కగా ఉడికిపోయాయి, ఎక్కువగానే ఉడికాయి కాబట్టి వీటిని ముక్కలుగా కొయ్యాల్సిన అవసరం లేదు. మనం కర్రీలో వేసినప్పుడు ఆల్రెడీ అవి తునిగిపోతాయి కాబట్టి ఇక కొయ్యాల్సిన అవసరం లేదు. ఇవి పక్కకు పెట్టేసుకోండి. ఇక మనం గిన్నె రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించేసాను, గిన్నె పెట్టేసుకున్నాను. వెడల్పాటి గిన్నె అయితే కర్రీ చక్కగా అవుతుందండి, కాబట్టి వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఇక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగానే ఉన్నాయి కదా, సన్నగా తరిగి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి కూడా నేను చాలా సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. ఇక ఈ గిన్నెలో సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కగానే మొదటిగా మనం పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు కాస్త వేగగానే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కలిపి ఒకేసారి వేసేసుకోండి. పచ్చిమిర్చి ఇలా సన్నగా కోసి వేసుకోవడం వల్ల కూరకి అంటే కర్రీకి బాగా టేస్ట్ వస్తుందండి. కాబట్టి సన్నగా తరిగి వేసుకున్నాను. మీకు కారం అవుతాయి తినరు పిల్లలు అని అనుకుంటే కనుక కాస్త పెద్దగా కోసి వేసేసుకోండి, తీసేయడానికి వీలుగా ఉంటుంది. ఇక ఆ ఉల్లిపాయల్లో కాస్త పసుపు వేసేసుకోండి. ఇప్పుడే వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఈ ఉల్లిపాయలు మనము ఎర్రగా వేగనివ్వాలండి. ఎందుకంటే మనం ఆలుగడ్డలు ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ఆలుగడ్డ మెల్లిగా వేయొచ్చు. ముందైతే ఉల్లిపాయలు ఎర్రగా వేగనివ్వండి. ఇక ఇందులోకి మనం ఉల్లిపాయలు కాసిన్ని చితక్కొట్టి వేసుకోవాలండి. కమ్మటి స్మెల్ ఉంటుంది, కూర కూడా చాలా టేస్టీగా తయారవుతుంది. ఉల్లిపాయలు చితక్కొట్టి అలా వేసేసుకోండి ఒక ఏడెనిమిది రెమ్మల వరకు. ఇక నేను అవి కూడా వేసేసుకున్నానండి. ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటాను. ఈలోపు ఉల్లిపాయలు ఎర్రగా అవుతాయి. ఒక్క నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు అలా వేగనివ్వండి. మూత పెట్టేసేయండి. ఆ ఉల్లిపాయలు ఎర్రగా వేగనివ్వండి. ఇక వేరే పని ఏమైనా ఉంటే చూసుకోండి. ఇక రెండు నిమిషాల తర్వాత నేను మూత తీస్తున్నానండి. ఉల్లిపాయలు ఎర్రగా అయ్యాయి. ఇక ఈ టైంలో ఒకసారి బాగా కలిపేసుకొని మనము కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల కర్రీకి టేస్ట్ వచ్చేస్తుందండి, కమ్మగా ఉంటుంది కర్రీ. కాబట్టి కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఉప్పు ఈ టైంలోనే ఇందులోనే వేసేసుకోవాలండి. అంటే ఈ ఉల్లిపాయల్లోనే మనం ఉప్పు వేసేసుకోవాలి. ఆలుగడ్డలు వేసాక వేయకూడదు, ఎందుకంటే అవి లావుగా ఉన్నాయి. ప్లస్ ఉప్పు వాటిపైన వేస్తే సరిగా పట్టదు కాబట్టి ఇందులోనే వేసేసుకోండి ఉప్పు. ఉప్పు వేయగానే ఉల్లిపాయలను ఒకసారి బాగా కలిపేసుకొని ఇక వేయాల్సినవి మనం కారం, జీలకర్ర, ధనియా పౌడర్ ఉన్నాయండి, అవి కూడా వేసేసుకుని లాస్ట్లో మనం ఆలుగడ్డలు వేసుకుందాము. ఉప్పు వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకొని ఒక అర నిమిషం పాటు వేగగానే మనం కాస్త జీలకర్ర ధనియా పౌడర్ ఇప్పుడు వేసేద్దాము. జీలకర్ర ధనియా పౌడర్ ప్లస్ కారం కూడా వేసేసుకుందామండి ఒకేసారి. ఈ రెండు కూడా వేసేసి ఆ ఉల్లిపాయలకు బాగా పట్టించేసుకుని అప్పుడు మనం ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవచ్చు. చెప్పాను కదండి, ఈ కర్రీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మనకి దోశల్లో మనం దోశ వేసాక దాని మీద వేసుకోవడానికి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలా వేసుకొని చట్నీతో నంచుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే వేడివేడి రైస్లోకి కూడా, పూరీలోకి, రోటీలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ చాలా బాగుంటుంది.
ఇక ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి నేను కారం చాలా తక్కువ వేసానండి, హాఫ్ స్పూనే వేసాను, చూసారు కదా, అలా వేసాను అంతే. ఇక అది కూడా వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం ఒలిచిపెట్టుకున్న ఆలుగడ్డలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు వేసేసుకోండి. చూసారు కదా, నేను అలానే వేసాను, ఏమాత్రం కోయలేదు, అలా పెద్ద ముక్కలుగానే వేసేసాను. అవే తినిగిపోతాయని చెప్పాను కదండి, ఉడికించాం కాబట్టి అలా గుజ్జులా కొంచెం అవుతాయి, ముక్కల్లా కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. ఇక మనం ఎలా కావాలంటే అలా తినేసేయచ్చని ముందుగానే చెప్పాను కదా. మనం దోశల్లోకి వాడుకోవచ్చు, పూరీలోకి, రోటీలోకి, అలాగే రైస్లోకి. ఇప్పటికి చాలాసార్లు చెప్పాను కదండి. ఇక ఒకసారి కర్రీలో అవన్నీ కూడా బాగా కలిసేలా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. కాస్త మగ్గుతాయి, ఆ ఉప్పు కూడా ఆలుగడ్డలకి పడుతుంది కాబట్టి మూత పెట్టేద్దామండి. ఒకసారి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు వాటిని అలా వదిలేసేయండి. సిమ్లో పెట్టడం మర్చిపోకండి. ఇక అలా సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత నేను మూత తీసానండి. చూడండి, చక్కగా పట్టేసింది ఆయిల్ అంతా కూడా ఆలుగడ్డ ముక్కలకి చక్కగా పట్టేసింది. ఇక ఒక్కసారి బాగా కలిపేసుకోండి, ఆ ఉల్లిపాయలు ఆలుగడ్డలు బాగా కలిసేలా. మీకు ఇష్టమైతే కాస్త చితక్కొట్టుకోండి ఆలుగడ్డలు, లేదంటే అలానే పెద్దగా ఉంచేసుకోండి. నేనైతే అలా పెద్దగానే ఉంచేసుకున్నానండి రైస్లోకి కాబట్టి. ఇక కావాల్సినంత కొత్తిమీర అలా వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకున్నాను. కాసిని చితికిపోయాయి, కాసిని ముక్కల్లా ఉన్నాయి. ఇలానే చాలా బాగుంటుందండి మనం రైస్లో తినేటప్పుడు కలుపుకొని. ఇక మూత పెట్టేసేయండి, కర్రీ రెడీ అయిపోయింది అంతే, సింపుల్ అండి. చూసారు కదా, ఈ కర్రీని మనం దోశల మీద కూడా అలా పరిచేసి చట్నీతో నంచుకొని తిన్నామనుకోండి అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనకు కొబ్బరి చట్నీతో దోశల్లో ఈ ఆలుగడ్డ కర్రీ సూపర్గా ఉంటుంది. అలాగే పూరీలోకి కూడా అలా తినేసేయచ్చండి. ఇక రైస్లోకి అయితే చెప్పక్కర్లేదు. దీనికి కాంబినేషన్ నేను పెసరపప్పు అండి, పొట్టు పెసరపప్పు చేసుకున్నాను. ఆ పొట్టు పెసరపప్పు వీడియో నేను మళ్ళీ పెడతానండి. ఎంత బాగుంటుందండి ఈ పెసరపప్పు, అంత బాగుంటుందండి. ఇది పొట్టు పెసరపప్పుతో చేసిన కర్రీ అనమాట, సూపర్గా ఉంటుంది. ఆ వీడియో నేను నెక్స్ట్ పెడతాను. ముందైతే ఈ ఆలుగడ్డ వీడియో పెట్టేస్తున్నాను. ఇక ఆ పప్పు అలా వేసేసుకొని ఆ ఆలుగడ్డ కూర వేసేసుకొని నేను తిని మీకు చూపిస్తున్నానండి. ఎంత టేస్టీగా ఉందంటే మీరు చూస్తే ఖచ్చితంగా చేసుకుంటారు ఆ పప్పు ప్లస్ ఈ Alu Curry కూడా. ఇక నేను తినేసి చూశాక ఈ వీడియో చేశాను కదండి. ఈ వీడియో చేస్తూ మళ్ళీ ఇది చూస్తూ నేను వాయిస్ చేస్తున్నప్పుడు నాకు మళ్ళీ అలా చేసుకొని తినాలనిపించిందండి. అంత టేస్టీగా ఉంది ఆ పప్పు, అలాగే ఆ ఆలుగడ్డ కూర కూడా. ఇక ఈ పప్పు వీడియో మాత్రం నేను నెక్స్ట్ పెడతానని చెప్పాను కదా, ఖచ్చితంగా ఆ పప్పు ట్రై చేసి చూడండి. అలాగే ఈ Alu Curry కూడా. ఇక మరి ఎందుకంటే ఆలస్యం, ఇలా కమ్మగా తినాలని మీకు అనిపించట్లేదా? చూడండి, ఆ పచ్చిమిర్చి కూడా అలా వేసేసుకొని తినేస్తున్నాను, అంత టేస్టీగా ఉందండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇలా Alu Curry చేసేసుకోండి. అలాగే పొట్టు పెసరపప్పు తెచ్చేసుకొని కాస్త నేను చేసినట్టుగా, అంటే మళ్ళీ నేను ఇప్పుడు చెప్పకూడదు కదా, నా వీడియో చేసేసి అలా చేసేసుకొని ఇంత కమ్మగా మీరు తింటారని తినాలని అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఇంటి వంటలు.